రైతులకు అలర్ట్ ఏంటని అనుకుంటున్నారా? ప్రభుత్వం అదిరే స్కీమ్ అందుబాటులో వచ్చింది. ఈ పథకం కింద ఏకంగా 5 లక్షల వరకు ప్రయోజనం పొందవచ్చు. ఇంతకీ అది ఏ స్కీము, ఎలా బెనిఫిట్ లభిస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి వంటి అంశాలు ఇప్పుడు తెలుసుకుందాం. అన్నదాతల కుటుంబాలకు అండగా నిలిచే కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రతి రైతుకు 5 లక్షల జీవిత బీమా బెనిఫిట్ ఉంది. చాలామంది ఇప్పటికే ఈ స్కీమ్లో చేరారు. అయితే ఇటీవల కాలంలో భూములు కొనుగోలు చేసిన వారు ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందలేకపోవచ్చు. అలాగే వారసత్వంగా భూములు పొందిన వారికి కూడా ఈ బెనిఫిట్ ఉండకపోవచ్చు. అంటే కొత్తగా పాస్బుక్లు పొందిన వారు రైతు బీమా పథకంలో చేరి ఉండకపోవచ్చు. రేవంత్ సర్కార్ ఇలాంటి వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. 2024 జూలై 28వ తేదీలోపు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందే వారి నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. అందువల్ల ఇలాంటి వారు రైతు బీమా కోసం పథకంలో చేరవచ్చు. 2024 ఆగస్టు 5 లోపు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం అందించే బీమా సౌకర్యం లేని ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోవాలని వ్యవసాయ అధికారులు సూచిస్తున్నారు. మీకు ఈ స్కీమ్ కింద అర్హత ఉంటే వెంటనే చేరుకోండి. అర్హత కలిగిన రైతులు వ్యవసాయ అధికారులకు సంప్రదించండి. వారి నుండి దరఖాస్తు ఫారం తీసుకుని ఫిల్ చేయాలి. ఇక పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్ జిరాక్స్లను అప్లికేషన్కి జత చేయాలి. అంతేకాకుండా నామినీ ఆధార్ కార్డు జిరాక్స్ కూడా అందించాల్సి ఉంటుంది. దేశీ దిగ్గజ బీమా రంగ కంపెనీలో ఒకటిగా ఉంటూ వస్తున్న Life Insurance Corporation of India సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు బీమా పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అర్హులైన రైతులకు జీవిత బీమా ప్రీమియం మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది. తద్వారా ఉచితంగానే రైతులకు బీమా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ స్కీమ్లో చేరిన రైతులు ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల బీమా మొత్తం లభిస్తుంది. రైతు కుటుంబానికి ఈ డబ్బులు చెల్లిస్తారు. నామినీకి 10 రోజుల్లోపు డబ్బులు లభిస్తాయి. 18 ఏళ్లు నిండిన యువ రైతుల నుంచి 59 ఏళ్ల లోపు వయసు ఉన్న అన్నదాతలు ఈ పథకంలో చేరవచ్చు.